అందరికీ నమస్కారం. ప్రత్యేకించి మన ప్రీత ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు, యువ నేత, ప్రజల గుండెల్లో పుట్టుకొచ్చిన ప్రేమలో నుంచి నాయకుడిగా ఎదిగి ముఖ్యమంత్రిగా వాళ్ళు మన మన మధ్య ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు నా స్నేహితులు వాకాటి శ్రీహరి గారు, అలాగే మన గృహ నిర్మాణ శాఖ మంత్రి, ఈ ప్రాంత మీ అందరి అభిమాన నాయకులు శ్రీనివాస్ రెడ్డి గారు, సభాధ్యక్షులు మీ అందరి అభిమాన శాసనసభ్యులు ఆదినారాయణ గారు, ఇంకా వేదిక పైన ఉన్నటువంటి సహచార శాసనసభ్యులు ఎంపీ రఘునాథ్ రఘురామరెడ్డి గారు, అలాగే బలరాం గారు, ఇంకా అధికారులు అందరికీ, కార్పొరేషన్ చైర్మన్లు, వచ్చిన మీ అందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా నేను రేవంత్ రెడ్డి గారు, మీ రేవంత్ రెడ్డి గారు, మా రేవంత్ రెడ్డి గారు, మనందరి రేవంత్ రెడ్డి గారి గురించి రెండు మాటలు చెప్పాలని నాకు మనసులో బలమైన కోరిక ఉంది. నాకు అంత ముందు నుంచి కూడా వారు తెలుసు. ఏదైనా మాట్లాడాలనుకున్నా, ఏదైనా పోట్లాడాలన్నా మరలా వెనక ముందు చూడకుండా పోట్లాడేటువంటి, లేకపోతే తిరుగుబాటు చేసేటువంటి ఒక నిప్పు కణికి లాంటి వాడు మన ముఖ్యమంత్రి. గొప్ప యాజిటేటర్, అంటే ఆందోళనకారుడు, అలాగే తిరుగుబాటుదారుడు, అన్ని లక్షణాలు ఉన్నాయి. కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎలా ఉంటాడో అని నేను అనుకున్నా. కానీ ఆ ఆందోళన ఆవేశాన్ని ఒకవైపు పెట్టుకుని, మరోవైపు ప్రజల సంక్షేమం కోసం అవసరం అనుకున్న చోట తగ్గుతూ, ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసి ఆ విధంగా నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ సంయమనం కోల్పోవట్లేదు, ఎక్కడ ఓర్పు కోల్పోవట్లేదు, ఎక్కడ ఎన్ని ఆయనకి ఇబ్బందులు పెట్టిన వాళ్ళనైనా సరే ఏ సందర్భం ఎలా ఉండాలో ఆ విధంగా డెమోక్రటిక్గా ఉండాలనే ఆలోచనతో రేవంత్ రెడ్డి గారు ముందుకెళ్తా ఉన్నారు. మన గత పదేళ్ళు, అంతకుముందు రెండు మూడేళ్ళు అంటే పది పన్నెండేళ్ల క్రితం వరకు ఈ ఈ మధ్యకాలంలో ఒక్క ఇల్లు అయినా ఎక్కడైనా మనం చూసామా? అది అభివృద్ధా కాదా? ఇవాళ ఏకపక్షంగా దాదాపు మూడున్నర లక్షల ఇళ్ళు వస్తున్నాయి. ఈ ఐదేళ్ల కాలంలో దాదాపు మూడొంతులు అయిపోద్ది. ఇంకా అందరూ అభిమానంతో ఇంకొక పర్యాయం ఆయన్ని ముఖ్యమంత్రి చేస్తే ఇల్లు లేనివాడు అంటూ లేకుండా మొత్తం మన తెలంగాణ అందరికి ఇళ్ళు వస్తాయి. రెండోది, ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్లు లోపు ఉన్నటువంటి విద్యుత్ ఇస్తున్నారా లేదా? ఇది ఇంత ముందు జరిగిందా? ఇది అభివృద్ధా కాదా? మూడోది, రేషన్ కార్డులు ఎప్పుడు చూసామో, ఎన్నేళ్ల క్రితం చూసామో, ఇవాళ అర్జీ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తున్నారా లేదా? ఇది అభివృద్ధా కాదా? అదేవిధంగా సన్న బియ్యం పేరుతో అయితే రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ దాదాపు ఇరవై వేల పైన కోట్లు చేశారు. ఇంకా కొద్ది కొద్ది ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, వాటిని పరిష్కారం చేస్తారనే నమ్మకం నాకుంది. దాన్ని కవరప్ చేసుకుంటూ భరోసా ఇస్తున్నారు. అదేవిధంగా సన్న బియ్యం ఇవ్వటం, ఇటువంటి అన్ని అభివృద్ధే కదా. ఈ అభివృద్ధికరమైనటువంటి పనులు చేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ముఖ్యంగా మన కొత్తగూడెం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కొత్తగూడెం జిల్లా, ఈ జిల్లాకి వారిని స్వాగతం పలుకుతూ, మా జిల్లా అందె అందెశ్రీ గారి పలుకుల్లో ఉన్నటువంటి సిరులు కురిపించే అసలైన తెలంగాణ ఎక్కడుందయా అంటే అది కొత్తగూడెం భద్రాద్రి జిల్లాలోనే ఉంది. అందువలన మన జిల్లాకు సంబంధించి రెండే మాటలు చెప్పిన సెలవు తీసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ వారు వెళ్ళాలి కూడా కదా. ఒకటి, సీతారాం ప్రాజెక్టు దుమ్ముగూడెం గోదావరి మన నుంచే వెళ్తూ ఉంది. దానిపైన దృష్టి పెట్టి అన్ని అన్ని నియోజకవర్గాల్లో నీళ్లు అందే విధంగా చూడమని కోరుతా ఉన్నాను. రెండోది, అడవి బిడ్డలు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం మంది. నీళ్లు మన దగ్గర ఎక్కువే, అడవి బిడ్డలు మన దగ్గర ఎక్కువే, అడవి మన దగ్గర ఎక్కువే, కార్మికులు మన దగ్గర ఎక్కువే, పరిశ్రమలు మన దగ్గర ఎక్కువే, అన్ని సర్వ వైవిధ్యాలతో కూడిన జీవన వైవిధ్యంతో కూడిన జిల్లా మన జిల్లా. అందుకని ఆ అడవి బిడ్డలకు సంబంధించినటువంటి సాగులో ఉన్న భూములకి అటు అటవీ పట్టాలు కూడా ఇచ్చే విధంగా శ్రద్ధ పెట్టాలని కోరుతున్నాను. అలాగే మన మన ఈ ఇళ్లకు సంబంధించి ఎట్లయినా మీరు డబ్బులు ఇస్తూ ఉన్నారు, ఒక అడుగు అటు ఇటు ఉంటే ఇవ్వట్లేదని అంటున్నారు, కొద్దిగా అది కూడా సరిచేయమని నేను కోరుతా ఉన్నాను. అలాగే ఈ జిల్లా కేంద్రమైనటువంటి ఇప్పటికే మనకి యూనివర్సిటీ ఇచ్చారు, కార్పొరేషన్ ఇచ్చారు కొత్తగూడానికి. అక్కడ మాకు ఒక బస్ స్టాండ్ అక్కడ ఉంటే జిల్లా మొత్తానికి అది కేంద్రం. అలాగే ఈ జిల్లాకి చేరు జిల్లాకే పేరు ప్రఖ్యాతులు వస్తున్న మన శ్రీరాముని భద్రాద్రి అయోధ్యని నిజమైన అయోధ్యగా యాదాద్రిలాగా తీర్చిదిద్దమని కోరుతా ఉన్నాను. అలాగే మా కొత్తగూడెంలో ఎయిట్ హండ్రెడ్ మెగావాట్స్ ప్లాంట్ లాంటివి ఇంకా కొన్ని ఉన్నాయి. ఇవన్నీ సమయం కాదు, ఎందుకంటే కొత్తగూడెం అభివృద్ధి చెందితే కొత్తగూడెం జిల్లా మొత్తం కూడా అభివృద్ధి చెందిద్ది. అందులో భాగంగా ఇవాళ మా తమ్ముడు ఆదినారాయణ చాలా అదృష్టవంతుడు. చాలా నిజంగా మొదటి ప్రోగ్రాం ఇక్కడే ప్రారంభం అవటం నిజంగా ఆదినారాయణ అది శ్రీనివాసరెడ్డి గారి సహకారం ఉన్నప్పటికీ సంకల్పం ఆయనది ఆ విధంగా నెరవేరినందుకు అభినందన తెలియజేస్తూ, ఇదే సందర్భంగా మన రాజశేఖర రెడ్డి గారు సజీవంగా ఉన్నప్పుడు ఆయన భద్రాద్రి ఆనాడు ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రంలో అటవీ హక్కుల పత్రాలని మొట్టమొదటి ఇవ్వటానికి ఎంపిక చేసుకున్న పత్రం ప్రదేశం భద్రాచలం. రాష్ట్రంలో గృహ ప్రవేశాలకు ఎంపిక చేసుకున్న ప్రదేశం మన చండ్రుగొండ మండలం బెండాలపాడు గ్రామం. అందుకని ఈ ఆ విధంగా ఆ ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రి గారికి సారూప్యత ఉంది. నేను మరొకసారి మరొకసారి మన జిల్లా ప్రజలందరి తరపున మన ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలుకుతూ, మీరు ఎన్ని అడ్డంకులు వచ్చినా మీరు ముందుకు నడుస్తూనే ఉండాలి, మీరు విజయం సాధించాలి. ఆ విజయం సాధించడంలో మా అందరి సహకారం ఉంటుందని తెలియజేస్తూ మరొకసారి ముఖ్యమంత్రి గారికి సహచ వారి సహచర మంత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ.
మన ప్రభుత్వంలోనే సాధ్యమైంది. ఇదే కాదు, ఇవాళ నేను ఒక మాట చెప్పదలుచుకున్నా. ఆనాడు పోడు భూములు ఇచ్చినాం, అసైన్మెంట్ పట్టాలు ఇచ్చినాం. ఇవాళ దాదాపుగా కొద్ది మందికే ఇంకా భూములు ఇచ్చే అవకాశం ఉంది. ఇవాళ భూములు అందుబాటులో లేవు. అందుకే మన దరిద్రం తీరాలన్నా, మనం బాగుపడాలన్నా విద్య ఒక్కటే మార్గం. మన తలరాతల్ని మార్చేది విద్యనే. అందుకే విద్య మీద ఈ సంవత్సరం నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి పేదవాడికి రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు, సన్న బియ్యం ఇవ్వడమే కాదు, మీకు చదువు చెప్పించి మిమ్మల్ని డాక్టర్లను, లాయర్లను, ఇంజనీర్లను చెయ్యాలని. అందుకే వంద నియోజకవర్గాల్లో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెట్టడమే కాదు, ఇరవై వేల కోట్ల రూపాయలు పాఠశాలల నిర్మాణానికి ఖర్చు పెడుతున్నాం. డైట్ ఛార్జెస్ నలభై శాతం పెంచినాం. కాస్మెటిక్ ఛార్జెస్ రెండు వందల శాతం పెంచినాం. రాబోయే రోజుల్లో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లలో సాంకేతిక నైపుణ్యం నేర్పి మన పిల్లలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. ఇవాళ సింగపూర్, సౌత్ కొరియా, జపాన్లలో అవకాశాలు ఇప్పటి వరకు ఖమ్మం జిల్లా నుంచి కానీ ఇతర జిల్లాల నుంచి ఈరోజు అమెరికాకు పోతున్నారు ఇంజనీర్లు చదివి. మరి అందరు ఇంజనీరింగ్ చదువుకోలేరు కదా, కొంతమంది ఐటీఐలు చదువుతారు, కొంతమంది పాలిటెక్నిక్ చదువుతారు, కొంతమంది డిగ్రీ చదువుతారు. మరి వాళ్ళకు ఉద్యోగాలు ఎట్లా? అందుకే ఈనాడు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లు ప్రారంభించడం, ప్రతి నియోజకవర్గానికి ఒకటి ఇచ్చే బాధ్యత నాది. వేలాది మంది విద్యార్థులు అందులో చదువుకోండి, మీకు సింగపూర్లో, సౌత్ కొరియాలో, జపాన్లో మీకు ఉద్యోగాలు ఇప్పించి మన బతుకుల్లో వెలుగులు తీసుకొచ్చే బాధ్యత నాది. అందుకే ఇక్కడ ఉన్న యువకులకు, వేదిక మీద ఉన్న నాయకత్వానికి నేను సూచన చేస్తున్నా, పేదల బతుకులు బాగుపడాలంటే పేదవాడు చదువుకోవాలి. విద్య ఒక్కటే మన బతుకులను మారుస్తుంది. మనం చదువుకుంటే బాగుపడతాం. ఒకప్పుడు ఆయన గొర్రెలు పెంచుకోండి, బర్రెలు పెంచుకోండి, చేపలు పట్టుకోండి, చెప్పులు కుట్టుకోండి అన్నాడు. మన పిల్లలేమో గొర్రెల్ని పెంచాలంట, బర్రెల్ని కాయాలంట, చేపలు పట్టుకోవాలంట, చెప్పులు కుట్టాలంట. వాళ్ళ పిల్లలు మాత్రం రాజ్యాలు ఏరుకుంటారంట, రాజులు అవుతారంట, రాష్ట్రాలను దోసుకుంటారంట. అందుకే ఇవాళ పేదవాడు పరిపాలన చెయ్యాలి. పేదవాడు డాక్టరో, లాయరో, ఇంజనీరో, ఐఏఎస్ఓ, ఐపీఎస్ఓ కావాలి. కావాలి అంటే చదవాలి, చదవాలి అంటే ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండాలి. అందుకే నా ఏకాగ్రత మొత్తం చైతన్యం కలిగిన ఖమ్మం జిల్లా ప్రజలకు, యువకులకు నా విజ్ఞప్తి, చదువుకోండి. మీరు చదువుకేం కావాలనో నన్ను అడగండి. ఎవరో సహాయం చేస్తే బ్రతకడం కాదు, మనమే పది మందికి సాయం చేసేటట్టు ఎదగాలి. ఆ ఎదగాలి అని అంటే ఇవాళ పేదరికం పోవాలి అంటే చదువుకోవాలి. అందుకే మిత్రులారా, ఏ మంచి కార్యక్రమాన్ని మొదలుపెట్టినా మీ ఖమ్మం జిల్లాకే నేను వస్తున్నా. ఇవాళ మీ జిల్లాకి ఇన్ఛార్జిగా కూడా నా మిత్రుడు శ్రీహరిని మీ జిల్లాకు పంపించిన. ఎందుకంటే నా పక్కనే నియోజకవర్గం, నాకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. ఇంతకుముందు కూనంనేని రామసింహారావు గారు, రామదాస్ గారు, ఆదినారాయణ, చాలామంది ఎమ్మెల్యేలు నా కాగితాలు తెచ్చిస్తారు, సార్ మా సమస్యలు ఉన్నాయి. నేను ఎమ్మెల్యేలకు, ఎంపీలకు సూచన, మంత్రి గారు రాబోయే పది రోజుల్లో నియోజకవర్గాల వారీగా ఈ ఎమ్మెల్యేలను, ఎంపీలను పిలిచి మీ నియోజకవర్గాలలో పరిష్కరించాల్సిన సమస్యలు ఏమున్నాయో మీతోని కూర్చొని చర్చిస్తాడు, ప్రతిపాదనలు తెస్తాడు, కలెక్టర్లు అధికారులతో మాట్లాడతాడు. వేదిక మీద నుంచి అధికారులకు కూడా నేను సూచన చేస్తున్నా, మీరు వారు తెచ్చే సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించాలనో పరిష్కారంతో పాటు అంచనాలను వేసుకొచ్చి ఇవ్వండి. ఖమ్మం జిల్లాను అభివృద్ధి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ జిల్లాలో ముగ్గురికి మంత్రులు ఇచ్చినాం. మీ ఖమ్మం జిల్లా కీలకమైన జిల్లా, సమయస్ఫూర్తి ఉన్న జిల్లా. ఆర్థిక శాఖ మీ దగ్గరనే ఉంది, వ్యవసాయ శాఖ మీ దగ్గరనే ఉంది, రెవెన్యూ శాఖ మీ దగ్గరనే ఉంది, హౌసింగ్ శాఖ మీ దగ్గరనే ఉంది, విద్యుత్ శాఖ మీ దగ్గరనే ఉంది. ఉన్నదంతా మీ దగ్గరనే ఉంది. ఏదైనా ఖమ్మం వాళ్ళని అడిగి తీసుకునే బాధ్యత నా మీద ఉన్నది. కాబట్టి ఖమ్మం జిల్లా ప్రాధాన్యత ఎప్పటికీ తగ్గదు. రాజ్యసభ ఇస్తే కూడా ఖమ్మం జిల్లాలో రేణుకా చౌదరి గారికి.